అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా మూడవ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. నిజం చెప్పు, అసలు ఏం జరుగుతోంది నా జీవితంలో అంటే, మా నాన్న నీకు నన్ను అమ్మడం ఏంటి? ఆయనకు అంత గర్భం పట్టలేదు. కూతురు నమ్ముకునేంత కసాయివాడు కాదు మా నాన్న అని ఆవేశంగా అంటుంది అరవింద. ఫైన్, నువ్వు నమ్మట్లేదు కదూ, మరి ఇది చూస్తే నమ్ముతావా అని మొబైల్లోని అగ్రిమెంట్ కాపీ పిక్ చూసి చూపిస్తాడు విక్రాంత్. దాన్ని చూసిన అరవింద క్షుణ్ణంగా చూస్తూ, ఇది మా నాన్న సంతకమే, కానీ ఆయన నన్ను నీకు అమ్మారంటే నేను నమ్మనని అంటుంది అరవింద. మొబైల్ తీసుకున్న విక్రాంత్ని నమ్మకంతో, నాకు అనవసరం అరవింద, నిన్ను అందరికీ దూరంగా ఉంచడానికి నా కారణాలు నాకున్నాయి, వాటిని నీకు చెప్పాల్సిన అవసరం లేదు, మైండ్ it అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విక్రాంత్. అక్కడే ఇసుకలో కూర్చున్న అరవింద్ అతని మాటల్లో ఆంతర్యం ఏమిటో అని ఆలోచిస్తూ చీకటి పడినా అక్కడి నుండి లేవకుండా అదే పొజిషన్లో ఉండిపోతే ఫ్రెష్ అయిన విక్రాంత్ మెయిడ్ అరవింద కోసం బయటికి వెళ్తూ ఉంటే జెస్సీ ఎక్కడికి అని అడుగుతాడు విక్రాంత్. మేడం ఇంకా రాలేదు సార్, అక్కడే కూర్చొని ఉందని జెస్సీ అతనితో అంటే, నేను చూసుకుంటానులే నువ్వు వెళ్ళు అని ఆమెని అక్కడి నుంచి పంపించేస్తాడు విక్రాంత్. విక్రాంత్ అరవింద కోసం వచ్చి అరవింద అని పిలుస్తాడు. బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా ఆలోచన స్రవంతిలో మునిగి ఉన్న అరవింద తల తిప్పి చూస్తుంది. సముద్రానికి ఎదురుగా ఉన్న బెంచ్ మీద కూర్చున్న విక్రాంత్ను చూసి మౌనంగా నడిచి అతనికి ఎదురుగా కూర్చుంటుంది అరవింద. తీక్షణంగా అతన్ని చూస్తుంది. ఏదైనా అడగాలా అని ఆమెనే చూస్తూ అడుగుతాడు విక్రాంత్. చాలా అడగాలని ఉంది, కానీ ఎక్కడి నుండి ఎంతవరకు అడగాలో తెలియడం లేదు. నాకు నేనే కొత్తగా అనిపిస్తున్నాను విక్రాంత్ అని అరవింద అంటుంది సైడ్ స్మైల్ ఇచ్చి. మరి నేను అని అడుగుతాడు విక్రాంత్. ఒక వైరాగ్యపు నవ్వు నవ్వి ఏమో తెలియడం లేదని అని మళ్ళీ సముద్రం వైపే చూస్తుంది. విక్రాంత్, ఒకటి అడుగుతాను, జెన్యూన్గా సమాధానం చెప్తావా అని అంటుంది అరవింద. నాకు ఆన్సర్ చేయాలనిపిస్తే చేస్తాను అరవింద. విక్రాంత్ వైపు సూటిగా చూస్తూ, నీకు నీ వైఫ్ అంటే చాలా ఇష్టమని మీ అమ్మగారు చెప్పారు, కానీ నువ్వు తను నీతో లేకపోయినా నేను కావాలంటూ పట్టుపట్టావు. తనని మోసం చేస్తున్నట్లు కాదా? నిజంగా నీ భార్యను నువ్వు లవ్ చేస్తున్నావా? అరవింద అడిగిన ప్రశ్నకు చిత్రంగా కోపం రాలేదు విక్రాంత్కు. నవ్వుతూ, నీకు కావాల్సిన ఆన్సర్ నేను తర్వాత చేస్తాను, కానీ నీ గురించి చెప్పు అరవింద, నీ లైఫ్లో ఉన్న పర్సన్ ఎవరు అని ఆమె కళ్ళని మాత్రమే చూస్తూ అడుగుతాడు విక్రాంత్ ఆమెని సూటిగా. నా ప్రాణం, నన్ను వదలని నా జ్ఞాపకం, అంతే, అంతకు మించి నేనేమీ చెప్పలేను. తను బ్రతికే ఉన్నాడా? చివాలను చూస్తూ తెలియదు. నిజం చెప్పు విక్రాంత్, నీకు నా గురించి మొత్తం తెలుసు కదా, ఇంక్లూడింగ్ my past, కానీ ఏది చెప్పవు ఎందుకు? నీ జీవితం అరవింద, నువ్వే గుర్తు చేసుకో, అందులో తీపి జ్ఞాపకాలు ఉన్నాయో లేక అని విక్రాంత్ అనేలోపే ఖచ్చితంగా మధురమైన జ్ఞాపకాలే ఉన్నాయి విక్రాంత్.
నీకేది గుర్తులేదు కదా అరవింద, ఇంకెలా తెలుసు? గుర్తు లేకపోయినా I can feel him Vikrant. నా మనసులో ఎప్పుడు ఏవో జ్ఞాపకాలు మెదులుతూ నా కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. కానీ రూపమే కనిపించడం లేదు. ఆలోచించి ఆలోచించి పిచ్చి పట్టేలా ఉంది. నా వల్ల కావట్లేదని తలపట్టుకుంటుంది అరవింద. డీప్ బ్రీత్ వదిలిన విక్రాంత్, ఒక పని చేద్దాం అరవింద అని అతనంటే తలెత్తి చూస్తుంది అరవింద. నీ జ్ఞాపకాలను వ్యక్తిని నేనే అనుకొని నాతో కమిట్ అవ్వు, స్వర్గం చూపిస్తాను, ఇంకెప్పుడు నన్ను మర్చిపోవని విక్రాంత్ అంటే, షటప్ విక్రాంత్, ఎప్పటికే నేను నీకు దక్కనని కోపంగా చెప్పి వెళ్తూ ఒక క్షణం ఆగిన అరవింద వెనక్కి తిరిగి చూడకుండా కళ్ళల్లో చివ్వునని తిరిగిన నీళ్ళతో, ఒకసారి మనసిచ్చాక అతనితోనే అన్ని అనుకునే అమ్మాయిల్లో నేను కూడా ఒకదాన్ని విక్రాంత్. నా లైఫ్లో ఉన్న అతను ఎక్కడ ఉన్నాడో తెలియదు, కానీ నా మనసులో మాత్రం ఉన్నాడు. అది నిజం. అది చాలు. జీవితాంతం అతని జ్ఞాపకాలతో అతని ప్రెజెన్స్తో అయినా బ్రతికేస్తాను, కానీ మనసు చంపుకొని నీకు లొంగనని తెగేసి చెప్పి వెళ్ళిపోతుంది అరవింద. అక్కడే ఉండిపోయిన విక్రాంత్ మనసు గాల్లో తేలిపోతున్న ఫీలింగ్తో ఉంటే అదే బెంచ్ మీద కాళ్ళు పైకి పెట్టుకొని నిద్రపోతాడు విక్రాంత్. మార్నింగ్ మైకేల్ వచ్చి లేపే వరకు మెలకువ రాదు విక్రాంత్కి. ఏంటి అని విసుగ్గా అంటాడు విక్రాంత్. ఇది చూడండి సార్ అని ఐఫోన్ ట్యాబ్ అతనికి ఎదురుగా ఉంచుతాడు మైకేల్. కనుబొమ్మలు ముడేసి చూసిన విక్రాంత్కు ప్రముఖ వ్యాపారవేత్త జయరాం రమేష్ తన కూతుర్ని ఫేమస్ బిజినెస్ మెన్ అయిన విక్రాంత్ దేవ కిడ్నాప్ చేశాడని కేసు ఫైల్ చేసిన న్యూస్ కనిపించి ముఖం చిట్లిస్తాడు విక్రాంత్. మనం అర్జెంటుగా ముంబై వెళ్ళాలి సార్ అని మైకేల్ అంటే, అరేంజ్మెంట్స్ చూడు మైక్ అని సీరియస్గా చెప్పి బంగ్లాలోకి నడిచిన విక్రాంత్ ఫ్రెష్ అయ్యి అరవింద్ రూమ్కి వెళ్తాడు. మెయిడ్ చెప్పడం వల్ల రెడీ అయ్యి బెడ్ మీద కూర్చున్న అరవింద్ని చూస్తాడు Vikrant. Long skirt, full sleeves ఉన్న టీషర్ట్లో ముద్దుగా ఉన్న ఆమెను చూసి పిడికిలి బిగుసుకుంటుంది అతంది. బెడ్ మీద ఉన్న చీరను చూసి కళ్ళు చిన్నవి చేసి చీర ఎందుకు కట్టుకోకుండా ఈ డ్రెస్ వేసుకున్నావని సీరియస్గా అడుగుతాడు విక్రాంత్ అరవింద్ని. నా జీవితం నాశనం చేయాలని చూస్తున్నదే కాక మళ్ళీ నువ్వు చెప్పినట్టుగా వినాలని, నీ చెప్పు చేతుల్లో నేను ఉండాలని అనుకుంటున్నావా విక్రాంత్? నా బాడీ నా ఇష్టం, నాకు ఇష్టమైన బట్టలు వేసుకుంటాను ఘాటుగా సమాధానం చెప్తుంది అరవింద. ఏమాత్రం చూపు తిప్పకుండా ఇదే కాన్ఫిడెన్స్ మెయింటైన్ చెయ్యి అని ఆమె చేయి పట్టుకొని కిందకు లాక్కొని వస్తాడు విక్రాంత్. మళ్ళీ ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు నన్ను, వదులు అని గింజుకుంటుంది ఆమె. నోరు మూసుకొని కారెక్కు అరవింద, నిన్ను కొట్టనని మాటిచ్చాను, తప్పేలా చేయాలని దవడలు బిగించి చెప్తాడు విక్రాంత్. కోపంతో ఎర్రబడ్డ అతని ముఖాన్ని చూసిన అరవింద జంకి కారెక్కి ఒక మూల కూర్చుంటుంది. ఆమెను ఒక చూపు చూసిన విక్రాంత్ తండ్రి సుధాకర్ గారికి వస్తున్నట్లు సమాచారం తెలియచేసి తన కంపెనీ అఫీషియల్ లాయర్కు కాల్ చేస్తాడు అరవింద.
అతని మాటలను విన్న అరవింద ఇండియా వెళ్తున్నానన్న ఆనందంతో ఆమె కళ్ళు మెరుస్తాయి. ఆ మెరుపు ఏమాత్రం విక్రాంత్కు అస్సలు నచ్చదు. ఈవినింగ్ అంతా ముంబై చేరుకుంటే విక్రాంత్ ఇంటికి వచ్చేసరికి నైట్ అవుతుంది. ఆ ఇంటిని కొత్తగా చూస్తూ విక్రాంత్ వెనకాలే నడుస్తుంది అరవింద. నీరజ ఎదురొచ్చి అక్కడే ఆగండి విక్కీ, మొదటిసారి మీరిద్దరూ కలిసి వచ్చారు కదా, దిష్టి తీస్తానని అంటే అమ్మా అని కోపంగా చూస్తూ అరవింద చెయ్యి పట్టుకొని వేగంగా నడిపించుకుంటూ తన గదికి పక్కనున్న గెస్ట్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి అక్కడి నుండి కదిలితే కాళ్ళు రెండు విరుగుతాయని వార్నింగ్ ఇచ్చి డోర్ క్లోజ్ చేసి తన గది తలుపు తెరుస్తాడు విక్రాంత్. ఫ్రెష్ అయిన విక్రాంత్ మనసంతా గందరగోళంగా అనిపిస్తూ ఉంటే లాకర్ ఓపెన్ చేసి అందులోని ఒక బాక్స్ ఓపెన్ చేస్తాడు. ఆ బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న తాళి చైన్ చేతిలోకి తీసుకుంటాడు. అతని వేలు చిన్నగా వణుకుతూ ఉంటే పిడికిట్లో ఆ తాళిని బిగించి భారంగా ఊపిరి తీసుకుంటూ you are mine Aravinda, నిన్ను నా నుండి ఆ దేవుడు కూడా వేరు చెయ్యలేడని స్థిరంగా అంటాడు విక్రాంత్. ఇంతలో లాయర్ నుండి కాల్ రావడంతో ఆ తాళిని లాకర్లోనే ఉంచి క్లోజ్ చేసి కాల్ లిఫ్ట్ చేసిన విక్రాంత్ చెప్పండి గురుమూర్తి గారు అని అంటాడు. విక్కీ బాబు, అమ్మాయి కావాలని ఆ జయరాం కోర్టులో కేసు ఫైల్ చేశాడు. మీకు నోటీసులు కూడా పంపే ఉంటాడు. 2 రోజుల్లో హీరింగ్ అని చెప్తే అని మాత్రమే అంటాడు విక్రాంత్. విక్కీబాబు ఎవిడెన్స్ అని లాయరు అంటే అంకుల్ నా సొంతమైన దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు అంకుల్, జరిగేది చూస్తూ ఉండండి, మీరు చేయాల్సింది మీరు చేయండి, మిగతాదంతా నేను నడిపిస్తానని కాల్ కట్ చేస్తాడు విక్రాంత్. అదే రోజు రాత్రి భోజనం చెయ్యకుండా పడుకున్న కొడుకు కోసం ప్లేట్ తీసుకుని వెళ్తుంది అతని గదికి నీరజ. సోఫా వెనక్కి తలవాల్చిన విక్రాంత్ని చూసి విక్కీ అని బాధగా పిలుస్తుంది నీరజ. కళ్ళు తెరిచిన విక్రాంత్ తల్లిని చూస్తాడు. ప్లేట్ వాటర్ గ్లాస్ తీసుకొని వచ్చిన నీరజ ఒట్టి కడుపుతో పడుకోకూడదు నాన్న అని అంటుంది బాధగా. ఆకలి అన్నది ఒకటి ఉన్నదని గుర్తులేదమ్మా అని విక్రాంత్ అంటే ఎప్పుడూ తనలోని ఎమోషన్స్ను బయటకు చూపించని కొడుకు అలా సర్వం కోల్పోయిన వాడిలాగా కనిపిస్తూ ఉంటే తల్లిగా ఆమె మనసు వేదన చెందుతుంది. విక్కీ అంటూ నీరజని అన్నం ముద్దలు కలిపి తినిపిస్తే అది తిందా అమ్మా అని అడుగుతాడు విక్రాంత్. తనకు తినిపించే వస్తున్నాను విక్కీ, నువ్వు తిను అని కొడుక్కి తినిపిస్తుంది నీరజ. తల్లి చేతి గోరు ముద్దలు తిన్న విక్రాంత్ ఇంకా చాలమ్మా అని తల్లి ఒడిలో తలపెట్టుకుంటాడు. విక్రాంత్ తలను నిమురుతూ అరవింద నిన్ను అర్థం చేసుకుంటుంది కన్నా, కాస్త టైం ఇవ్వు తనకి, తానున్న పొజిషన్ కూడా మర్చిపోయి నువ్వు బాధ పెట్టడం కరెక్ట్ కాదు విక్కీ అని అంటుంది నీరజ. అమ్మ నువ్వు కూడా నన్నే బ్లేమ్ చేస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు, నేనుండగానే దాన్ని అబ్బా దానికి రెండో పెళ్లి చేయడానికి చూశాడు. దాని మైండ్లో నేను లేకపోయినా మనసులో ఉన్నాను కదమ్మా, మరి ఎలా పెళ్ళి ఒప్పుకుంది అది? అందుకే దాన్ని దూరంగా తీసుకుని వెళ్ళిపోయాను, కొట్టాను, తిట్టాను, అది బాధపడేలా నా మాటలతో టార్చర్ చేశాను. తప్పు వికీ, అరవింద గుర్తులేదు కాబట్టే తన తండ్రి మంచివాడని అనుకుంది, అందుకే అతన్ని గుడ్డిగా నమ్మింది. నువ్వే తనకి నిజం చెప్పాలి విక్కీ. లేదమ్మా, నేనేం నిజం చెప్పను, నువ్వు లేకుంటే నేను ఉండలేనని చెప్పిన అది నన్ను ఇప్పుడు చీదరించుకుంటోంది. నాకు ఎలా ఉందో తెలుసా అమ్మా, లోపల తగలబడిపోతున్న ఫీలింగ్ నా వల్ల కావట్లేదు.
అని విక్కీ అంటాడు బాధగా. మారిన తన గొంతులోని బాధకు విక్కీ అని అంటూ నీరజ కొడుకుని హత్తుకొని అరవింద కోర్టులో నీకు వ్యతిరేకంగా ఏదైనా చెప్పేలోపు నిజం చెప్పేసే కన్నా అని అంటుంది దీనంగా. నో అమ్మ, అదే తెలుసుకోవాలి, గుర్తు లేదంది కదా, ఎలా గుర్తురాదో నేను చూస్తాను, నువ్వు వెళ్ళి పడుకో, లేట్ నైట్ అయిందని కమాండింగ్గా అంటాడు విక్రాంత్. కోపంతో ఎర్రబడ్డ కొడుకు మొహాన్ని చూసిన నీరజ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బెడ్ మీద వాలిన విక్రాంత్ గతకాల తలపుల్లో విహరిస్తూ ఆ రాత్రి నిద్రకు కరువవుతాడు. ఇటు అరవింద నీరజ గారి ప్రేమకు లొంగి భోజనం చేసి టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల అన్నీ మర్చిపోయి గాఢ నిద్రలోకి జారుకుంటుంది. నెక్స్ట్ డే అరవింద కొత్తగా ఉన్న ప్రశాంతంగా ఉన్న ఇంటి వాతావరణానికి పూజ మందిరం చూస్తుంది. దీపం లేక ఉన్న ఆ గదిని చూసి ఇంత పెద్ద ఇంట్లో దీపం వెలిగించే వాళ్ళు కూడా లేరా అని అనుకుని దీపం వెలిగించి హారతి కూడా ఇస్తుంది అరవింద. కిచెన్ నుండి వచ్చిన నీరజ, బయట నుండి వస్తున్న సుధాకర్ గారు ఒకేసారి అరవిందను చూస్తే తల్లి తండ్రి చూపులకు రైలింగ్ నుంచి కిందకొస్తాడు విక్రాంత్. హారతి పళ్ళెం తీసుకొని ఇబ్బందిగా అనిపించినా బాగుండదని హారతి తీసుకోండి అంటే నీరజ గారు సుధాకర్ గారు హారతి తీసుకుంటారు. విక్రాంత్ని కోపంగా చూస్తూ పళ్ళెం దేవుని గదిలో పెట్టేసి తన ఉండే రూమ్కి వెళ్ళిపోతుంది అరవింద. శుక్రవారం కోడలు చేతుల మీదుగా హారతి అందుకోవాలని ఉందేమో నీరజ అని సుధాకర్ గారంటే విక్రాంత్ అక్కడి నుండి కార్ తీసుకొని వెళ్ళిపోతాడు. కోర్టు కేసు తెలియని అరవింద విక్రాంత్ కోసం వెయిట్ చేస్తుంది. బయట తిరిగేసి మనసులోని బాధకు డ్రింక్తో సమాధానం చెప్పి రాత్రి 10కి ఇంటికొచ్చిన విక్రాంత్కు చీరలో ఉన్న అరవింద సోఫాలో కూర్చొని ఎటో చూస్తూ ఆలోచిస్తూ కనిపిస్తుంది. ఆమెను చూసి కూడా చూడనట్లు మెట్లెక్కి విక్రాంత్ వెళ్ళిపోతుంటే అరవింద తనను దాటుకొని వెళ్ళిపోతూ ఉన్న విక్రాంత్ను చూసి ఒక్క నిమిషం నేను నీతో మాట్లాడాలని అంటుంది. 4 మెట్లు పైనున్న విక్రాంత్ ఏం మాట్లాడాలని ఏ భావం లేకుండా అడుగుతాడు. నేను ఇక్కడికి ఉండలేను, మా ఇంటికి వెళ్ళిపోతాను, మా నాన్న నా కోసం దిగులు పడుతూ ఉంటారు, నేను ఆయన్ని చూడాలని అంటుంది అరవింద గుండెను చిక్కబట్టుకొని కోపంగా ఎర్రబడ్డ కళ్ళతో ఆమెనే చూస్తూ కుదరదు, నీ స్థానం ఇక్కడే, ఇక్కడే ఉండాలి నువ్వని చెప్పి విక్రాంత్ వెళ్ళిపోతుంటే నువ్వు పంపకుంటే నేను వెళ్ళలేనని అనుకోకు విక్రాంత్, నీ ఇంట్లో బందీగా ఉండటానికి నేనేమీ నీ భార్యని కాదు, తనని మోసం చేసినట్లు నన్ను చేయకనంటుంది అరవింద కోపంగా. మెట్లు వేగంగా దిగిన విక్రాంత్ ఆమె బుగ్గల్ని ఒత్తి పట్టుకొని మెడ వెనక్కి వంచి ఏంటే నోరు రేజ్ అవుతుంది, నేను నా వైఫ్ను మోసం చేయడం నువ్వు చూసావా హా అని అంటూ ఆమె గొంతు రెట్టించి అడుగుతాడు విక్రాంత్. నొప్పిగా మొండిగా చూస్తున్న అరవింద కళ్ళ నుండి నీళ్లు చెంపలపై జారుతూ ఉంటే విసుగ్గా ఆమెను వదిలి మళ్ళీ మెట్లెక్కుతూ నీ చావు బ్రతుకు రెండు నా చేతిలోనే అని మర్చిపోకని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి విక్రాంత్. బాధగా ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోతుంది అరవింద. పైన గదకి వెళ్ళిన అరవింద ఆ రోజు రాత్రి కూడా నిద్రకు తిండికి దూరమైతే ఏడుస్తూ అరవింద నిద్రకు దూరమవుతుంది.
కోర్టుకు వెళ్ళే రోజు రావటంతో అరవిందను బలవంతంగా కోర్టుకి తీసుకుని వెళ్తాడు విక్రాంత్. తనకేం అర్థం కాకపోయినా ప్రతి క్షణం తనతో కఠినంగా నడుచుకుంటున్న విక్రాంత్ ప్రవర్తనకు అరవింద అతని మీద ద్వేషాన్నే నింపుకుంటోంది మనసు నిండా. డ్రైవర్ కార్ని కోర్టు ముందు ఆపగానే కార్ దిగిన విక్రాంత్ అరవింద కోసం చూస్తాడు. అరవింద కోర్టును చూసి పక్కనే ఉన్న తండ్రి కార్ని చూసి నాన్న అంటూ కార్ దిగి వెళ్తుంటే విక్రాంత్ ఆమె చేతిని పట్టుకొని లోపలికి లాక్కొని వెళ్తాడు. అమ్మ అరవింద అని జయరాం బాధగా కూతుర్ని చూస్తుంటే టైం అవుతోంది పదండి జయరాం గారు అని అతని తరపు లాయర్ అంటే లోపలికి నడుస్తాడు. రెండు ఫ్యామిలీస్ కూడా సొసైటీలో మంచి పేరు హోదా కలిగి ఉండటం వల్ల ఇద్దరి తరపు న్యాయవాదులు తీర్పు ఇచ్చే జడ్జి గారు విక్రాంత్, జయరాం గారు ఇంకో ముగ్గురు తప్ప ఇంకెవరూ ఉండరు. నిజానికి బలిసిన వాళ్ళ ఫ్యామిలీ కోర్టు ఇష్యూస్ అన్నీ కూడా ఇలాగే గుట్టుగా జరుగుతాయి. జయరాంను సీరియస్గా చూస్తూ విక్రాంత్ కుర్చీలో కాలు మీద కాలేసుకొని కూర్చుంటాడు. జడ్జి గారు రావడంతో అందరూ లేచి నిలబడితే ముందుకొచ్చిన జయరాం రమేష్, నా క్లయింట్ మిస్టర్ జయరాం రమేష్ సమాజంలో మంచి పేరు హోదా ఉన్న వ్యక్తితో పాటు మంచి మనసున్న వ్యక్తి కూడా your honour. ఈ అమ్మాయి అని అరవిందని చూపిస్తూ జయరాం గారి ఏకైక కుమార్తె అల్లారు ముద్దుగా కూతుర్ని పెంచుకొని చనిపోయిన ఆవిడ భార్యను ఆమెలో చూసుకుంటూ ఉంటే ఈ విక్రాంత్ అరవిందను కిడ్నాప్ చేసి దాచాడు సార్ అని అంటాడు లాయర్. విక్రాంత్ కళ్ళు రెండు కోపంతో అరుణవర్ణం దాలిస్తే చెయ్యి కుర్చీ హ్యాండిల్ మీద పట్టు బిగిస్తుంది. అబద్ధం ఎంత అందంగా శ్యామ్ గారు చెప్పారు అని గురుమూర్తి గారు లేచి, your honour, ఈ అమ్మాయిని అక్షరాలు 25 కోట్లకి జయరాం సంతలో గుడ్డుని అమ్మినట్లుగా విక్రాంత్ గారికి అమ్మేశారు అని ఇవిగో ప్రూఫ్స్, ఆయనే స్వయంగా ఆయన స్వహస్తాలతో సంతకాలు చేసిన అగ్రిమెంట్స్ ఇవి అని వాటి కాపీ అని అందిస్తారు గురుమూర్తి గారు. జరుగుతున్నదంతా బొమ్మల్లా చూస్తున్న అరవింద తన తండ్రి అలాంటి వాడు కాదని విక్రాంతే ఏదో బ్లాక్మెయిల్ చేసుంటాడని గట్టిగా నవ్వుతోంది. అబద్ధం జడ్జి గారు, ఈ విక్రాంతే ఫోర్జరీ చేసుంటాడు. విక్రాంత్ సీరియస్గా జయరాంను చూస్తుంటే నో your honour, అవి ఒరిజినల్ జయరాం గారి సిగ్నేచర్సే అని ఫోరెన్సిక్ నిపుణులు కూడా నిర్ధారించారని అంటారు గురుమూర్తి గారు. జడ్జి కూడా పరిశీలించి అవును ఇవి ఒరిజినల్స్ అని అంటే జయరాం గొడ్డలి వేటు పడినట్లుగా నిర్జీవంగా ఉండిపోతాడు. అంతేకాదు your honour, అరవింద్కు ఈయన ద్వారా ప్రాణాపాయం ఉంది కాబట్టే విక్రాంత్ గారు సేఫ్గా తన దగ్గరే ఉంచుకున్నారు. అంతేకాకుండా అగ్రిమెంట్ ప్రకారం ఈ అరవింద గారి మీద ఏ హక్కు అధికారం కూడా ఈ జయరాం గారికి లేవని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను your honour. భయపెట్టి తీసుకున్న సంతకాలకు కన్న కూతుర్ని ఇవ్వడం ఏంటి జడ్జి గారు? పైగా కూతురు మీద ఒక తండ్రికి కాక ఇంకెవరికి హక్కు ఉంటుంది జడ్జి గారు అని ఆవేశంగా కుర్చీ నుండి పైకి లేచి అంటాడు జయరాం. భర్తకు ఉంటుంది జయరాం గారు అని అంటాడు విక్రాంత్. జయరాం కోపంగా చూస్తుంటే అరవింద కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ షాక్తో పడిపోయేలా ఉంటుంది ఆ పరిస్థితి. అరవింద చలనం లేకుండా తన తండ్రిని చూస్తూ ఉంటే కూతురు చూపుల్లో తీక్షణతకు తల దించేసుకున్నాడు జయరాం.
జడ్జి షాకింగ్గా చూస్తుంటే గురుమూర్తి గారు, అవును సార్, ఈ అరవింద విక్రాంత్ గారి భార్య సార్. ప్రేమ వివాహం చేసుకున్నారు వాళ్ళిద్దరూ. కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల అరవింద గతం మర్చిపోయింది. అంటే తన మెమరీ నుండి 2 ఏళ్ల క్రితం ఏం జరిగిందో ఏది గుర్తులేదు తనకి. తనకు సంబంధించిన medical reports and marriage certificate, ఈ మెడికల్ రిపోర్ట్స్ ఇష్యూ చేసిన doctor Mehra Banerjee world famous neuro surgeon అని ప్రొడ్యూస్ చేస్తారు గురుమూర్తి గారు. జయరాం నోట మాట రాక బిగుసుకొని పోయి చూస్తుంటే అరవింద స్పృహలో తప్పి స్టేజ్లో ఉంటుంది. అవి అన్ని ఆధారాలు కరెక్ట్గా ఉండడం వల్ల ఈ అమ్మాయి ప్రముఖ పారిశ్రామికవేత్త విక్రాంత్ గారి భార్య అని రుజువైంది. కావున మన భారతీయ సంప్రదాయాలు పాటించే కట్టుబాట్లకు అనుగుణంగా ఈ అమ్మాయి మీద పూర్తి హక్కుతో పాటు బాధ్యత కూడా విక్రాంత్ గారికే ఉంటుంది. జయరాం గారికి ఆ హక్కు లేదని కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందని జడ్జి అంటాడు. విక్రాంత్ నవ్వుతూ తన మామ వైపు గర్వంతో కూడిన నవ్వుని ఒకటి నవ్వి అరవింద ఆమె చెయ్యి పట్టుకుని ఫార్మాలిటీస్ పూర్తి చేయండి అని గురుమూర్తికి చెప్పి తీసుకొని వెళ్ళిపోతాడు. బొమ్మలా అతని వెంట ఈ లోకంలో లేని అరవింద వెళ్తుందే గాని ఆమె మనసంతా ఆలోచన భర్త దగ్గరే ఆగిపోయింది. కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టిన విక్రాంత్ ఆమెను చూడకుండా కారును ముందుకు పోనిస్తుంటే ఆమె తలలో మొదలైన నొప్పికి తట్టుకోలేక తల పట్టుకొని కన్నీరు విడుస్తుంది అరవింద. కార్ సడన్ బ్రేక్ వేసి Aravinda what happened, look at me అని ఆమె చెంపలను తడుతున్న విక్రాంత్ చేతుల్లోకి జారిపోతుంది అరవింద. అతని చేతుల్లో ఉన్న అరవింద మొహాన్ని చూస్తున్న విక్రాంత్కు ఆమె నుదుటి మీద బ్లీడింగ్కు అతని గుండె సన్నగా వనకడం స్టార్ట్ అవుతుంది. సీట్కి ఆనించి కార్ని రయ్యమని హాస్పిటల్ ముందుంచితే ఆమెకు ఆపరేషన్ చేసిన డాక్టర్ చెక్ చేస్తాడు. Mister Vikrant, I already told you me wife condition స్టేబుల్గా లేదని, జరిగింది యాక్సెప్ట్ చేయడానికి కాస్త సమయం తనకి పడుతుందని, కానీ ఆవిడ స్ట్రెస్ లెవెల్స్ చాలా హైలో ఉన్నాయి, బీపీ లోలో ఉంది, ఇలాగే కొనసాగితే జరిగిన ఆపరేషన్ యూజ్లెస్ అవుతుంది, I hope you understand అని డాక్టర్ చెప్తాడు విక్రాంత్తో. భారంగా ఊపిరి వదిలిన విక్రాంత్ బెడ్ మీద చలనం లేకుండా ఉన్న అరవిందను చూస్తూ ఎప్పుడు తను స్పృహలోకి వస్తుందని అడుగుతాడు విక్రాంత్. కథ ఇంకా ఉంది. మొత్తానికి మీరు గెస్ చేసినట్టుగానే విక్రాంత్ అరవింద భార్యాభర్తలు. అరవింద గతం మర్చిపోయింది. మరి అరవింద్ అసలు గతం ఎలా మర్చిపోయింది? విక్రాంత్ అరవిందులు అంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారు కదా, మరి అరవింద వల్ల నాన్న ఏమైనా చేసి వీళ్ళిద్దరిని విడగొట్టాడా? మరి అరవింద్కి గతం గుర్తొస్తుందా? విక్రాంత్ తను ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త అని ఆమె జ్ఞాపకం వస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.